హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9 start అవ్వడానికి ఒక్కరోజు మాత్రమే ఉందండి. ఆల్రెడీ షూటింగ్ అంతా స్టార్ట్ అయిపోయింది. కొంతమంది హౌస్లో కూడా ఎంటర్ అయిపోయారు. సో ఇక నాగార్జున గారైతే కూలీ సినిమాలో నుంచి I'm a danger అనే సాంగ్తో ఎంట్రీ అయితే ఇచ్చేశారంట. మంచి పర్ఫార్మెన్స్తో ఆయన ఎంట్రీ అయిపోయింది. ఆయనతో పాటు కొంతమంది కంటెస్టెంట్స్ కూడా హౌస్లోకి ఎంటర్ అయితే అయిపోయారు. ఇక కామన్ మ్యాన్స్ అని చెప్పేసి కొందరినైతే ఒక 6 మెంబర్స్ని పంపిస్తున్నట్టు టాక్ అయితే వినపడుతుంది. సో ఫస్ట్ 3 అన్నారు, తర్వాత 5 అన్నారు, తర్వాత 6 అన్నారు, తర్వాత 9 అంటున్నారు. చూడాలి, కానీ 6 మెంబర్స్ మాత్రం కన్ఫామ్ అని అంటున్నారు. సో ముగ్గురినొచ్చి ఓటింగ్ ద్వారా తీసుకున్నారంట, శ్రీజాని, పవన్ కళ్యాణ్ని, అలాగే డిమాన్ పవన్ని. సో ఇక ముగ్గురిని మాత్రము జడ్జెస్ అంటే మన నాగార్జున గారే సెలెక్ట్ చేసి, అంటే జడ్జెస్ లాగా నాగార్జున గారు అలాగే బిగ్ బాస్ టీం కొంతమందిని సెలెక్ట్ చేశారంట. వాళ్ళు వచ్చేసి హరీష్, అలాగే ప్రియా గారు, ఇంకొకరిని వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారంట. మరి చూడాల్సి ఉంది నిజంగా వీళ్ళలో ఎంతమంది ఎంత పర్ఫామ్ చేసి మనల్ని మెప్పిస్తారు అనేది. ఇక సెలబ్రిటీస్లో అయితే ఇమ్మాన్యుయల్ అయితే ఆల్రెడీ హౌస్లోకి ఎంటర్ అయితే అయిపోయాడు. తనూజ గారు కూడా ఆల్రెడీ ఎంటర్ అయిపోయారు. వీళ్ళైతే కుకు విత్ జాతిరత్నాల్లో రీతు, అలాగే తనూజ, అలాగే ఇమ్మాన్యుయల్ వీళ్ళంతా ఆల్మోస్ట్ బాగా క్లోజ్ అయిన వ్యక్తులే కాబట్టి హౌస్ లోపల వీళ్ళ యొక్క బాండింగ్ కూడా ఎలా ఉంటుందో చూడాల్సి ఉంది. సో ఎందుకంటే ఒకరితో ఒకరికి పరిచయం ఉన్నప్పుడు కొద్దిగా మింగిల్ అవడానికి చాలా హ్యాపీగా ఉంటుంది. లేదంటే అందరూ కొత్త వ్యక్తులైతే కొద్దిగా కష్టపడతారు. బట్ ఇమ్మాన్యుయల్ లాంటి వాళ్ళకైతే నిజంగా ఎవరితో అయినా చాలా అంటే చాలా ఫ్రీగా మూవ్ అయిపోగలరు. సో తనైతే చిన్న స్థాయి నుంచి వచ్చిన ఎంతో కష్టపడిన వ్యక్తి, అలాగే స్పాంటేనియస్గా ఏమైనా జోక్ చేయగలడు, అలాగే స్పాంటేనియస్గా ఆడగలడు, అలాగే ప్రతిదానిని అర్థం చేసుకోగలడు. ఇంత మల్టీ టాలెంటెడ్ వ్యక్తి నిజంగా ఇమ్మాన్యుయల్ ఈ యొక్క హౌస్లోకి వెళ్ళడం చాలా పర్ఫెక్ట్ అనిపిస్తుంది. చూడాలి ఏ యొక్క రేంజ్ వరకు తనని అందరూ ప్రజలు గెలిపిస్తారనేది చూడాల్సి ఉంది. ఇక మంచి మంచి వాళ్ళకి ఓటింగ్ వేయడంలో అస్సలు ఆలోచించకండి. చాలామంది పిఆర్ టీమ్స్ ఉంటారు. సో వాళ్ళైతే వాళ్ళ కంటెస్టెంట్స్ కోసం పక్కన వాళ్ళ గురించి చాలా బ్యాడ్గా అనౌన్స్ చేస్తూ ఉంటారు, అలాగే రూమర్స్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. బట్ నా ఛానల్లో నేను ఒక్కటైతే చెప్పగలనండి, నేను ఎవరికి పిఆర్ అయితే కాదు. సో ఎవరు బాగా ఆడుతుంటే జెన్యున్గా వాళ్ళ గురించి మాత్రమే చెప్పాలని ప్రయత్నం అయితే చేస్తాను. సో ప్లీజ్ మీరు చక్కగా సపోర్ట్ చేయండి. అలాగే ఎవరు చక్కగా ఆడుతూ అందరూ మనల్ని ఎంటర్టైన్ చేస్తారో, ఎవరు ఎంటర్టైన్ చేస్తారో వాళ్ళకి మాత్రం మంచిగా ఓటింగ్ వేసి చివరి వరకు ఉంచాలనేది నా యొక్క ప్రయత్నం. సో ఎందుకంటే చాలామంది చాలా రకాలైన మనీ తీసుకొని బ్యాట్ చేసి కొంతమందిని అనవసరంగా ఓటింగ్ లేకుండా చేస్తూ ఉంటారు. అలా ఎవరిని కాకుండా కష్టపడే వాడికి ఎప్పుడు కూడా విజయం దక్కాలనేదే నా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీ సపోర్ట్ ఇప్పటి వరకు నాకు ఎలా ఉందో ఇక మీదట కూడా మీ సపోర్ట్ని, మీ లవ్ని అలాగే నా ఛానల్ మీద చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.